చాలా అరుదుగా ఒక మాటలో చెప్పాలి అంటే అస్సలు ఐపీఎల్లో సాధ్యం కాని ఒక అద్భుతమైన ఘనతను సాధించాడు మన అభిషేక్ శర్మ. ఏకంగా యాభై బంతుల్లో నూట నలభై ఒక్క పరుగులు చేసి ఒక అద్భుతాన్ని సృష్టించాడు. నిజానికి అభిషేక్ శర్మకి నిన్న వన్ నాట్ టూ ఫీవర్ ఉంది. ఎస్, తనకి విపరీతమైన అలసట వల్ల ఆ ఫీవర్ అనేది వచ్చింది. అయితే నిజానికి అభిషేక్ శర్మ మైదానంలోకి దిగి మ్యాచ్ ఆడే పరిస్థితుల్లో కూడా లేడు. అలాంటిది మ్యాచ్ గెలిచి గెలిపించి నూట నలభై ఒక్క పరుగులు చేశాడు అంటే మామూలు విషయం కాదు. అయితే నిజానికి నిన్న తను ఇద్దరికిచ్చిన మాట కారణంగానే మ్యాచ్ బరిలోకి దిగాడు. మొదటిది కావ్య మారన్కి వరుసగా ఆ పరాజయాల కారణంగా తను చాలా ఎక్కువగా డిసప్పాయింట్ అవ్వడంతో ఈసారి ఖచ్చితంగా నేను పరాజయాల్ని బ్రేక్ చేస్తాను అంటూ చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత తన తల్లిదండ్రులకి ఈసారి నా సెంచరీ ఈ ఉప్పల్ స్టేడియంలోనే జరుగుతుందని, ఆరెంజ్ ఆర్మీ సాక్షిగా ఇదంతా జరుగుతుందని చెప్పాడు. అయితే మ్యాచ్ జరుగుతున్నంతసేపు కూడా తన తల్లిదండ్రులు చాలా ట- కంగారు పడ్డాడు కట్ పడ్డారు. అంతేకాకుండా యువరాజ్ సింగ్ కూడా నువ్వు ఆడాలి, నువ్వు ఆడి సెంచరీ సాధిస్తే నేను చూడాలని ఉంది అని అన్న- చెప్పాడట. ఇవన్నీ కూడా player of the match award సమయంలో చెప్పుకొచ్చాడు. అయితే ఎప్పుడైతే సెంచరీ సాధించాడో ఇక అభిషేక్ శర్మ ఆ ఆనందానికి, తన తల్లి ఆనందానికి అవధి లేవు. ఎందుకంటే అంత ఫీవర్లో కూడా అభిషేక్ శర్మ అంత గొప్పగా రాణించడం అంటే మామూలు విషయం కాదు. ఇక మైదానంలోకి player of the match award తీసుకున్న తర్వాత మొదటగా వాళ్ళ తండ్రి కాళ్ళ మీద పడిపోయి ఆశీర్వాదం తీసుకున్నాడు. వాళ్ళ అమ్మని పట్టుకుని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని ఎమోషనల్ అయిపోయాడు. ఎందుకనంటే తను అంత గొప్ప ఘనత సాధించడం అంటే మామూలు విషయం కాదు. అందులోనూ హైదరాబాద్ జట్టు ఇంకా ఓడిపోతుంది, ఇంకా ఆల్మోస్ట్ ఈ దీని నుంచి పక్కకెళ్ళమే అన్న రేంజ్లో ఉన్నప్పుడు తన ఈ ఘనత సాధించి తన తల్లికి గిఫ్ట్గా ఇవ్వటం గొప్ప విషయమే కదా మరి.